Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 4 మరియు 5 వచనములు. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. జగత్తు పునాది వేయబడక మునుపే మనలను క్రీస్తు ప్రభునిలో ఎన్నుకోవడమే కాక ఆయన మనలను రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన చేశాడు. ఒకప్పుడు మనం చీకటిలో ఉండి ఇప్పుడు వెలుగులోనికి వచ్చాం. ఒకప్పుడు దేవునికి శత్రువులమైన మనం ఇప్పుడు ఆయనకు స్నేహితులమయ్యాం. ఒకప్పుడు కనికరింపబడని వారం అయితే ఇప్పుడు కనికరం పొందిన వారం. మనం లోకానికి ఉప్పుగాను వెలుగుగాను ఉన్నవారం. మనం దేవునికి రాజులం, యాజకులం. ఇలా అప్పుడప్పుడు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం మంచిది. ఎందుకంటే యేసు ప్రభునిలో నీ స్థానమేమిటో సాతానుకు తెలియజేయాలి. ప్రార్థన. తండ్రి, నేనెప్పుడు పొందనర్హత లేని ఆ ఉన్నత స్థానాన్ని నీవనుగ్రహించినందుకు నీకు వందనాలు. నన్ను జిగట ఊబి నుండి, అగాధం నుండి లేవనెత్తి పరలోక స్థలంలో స్థానమిచ్చినందుకు వందనాలు. నీ కుమారుడైన యేసు ప్రభునిలో ఘనత ఆధిక్యతలు నేను పొందుట ఎంత ధన్యత. నేనెల్లప్పుడూ నీ సన్నిధిని అనుభవించుటకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.